ఓం శాంతి. సూరజ్ భాయ్జీ చెప్పిన మురళీ చింతన సెప్టెంబర్ ఇరవై తొమ్మిది. ఓం శాంతి. భగవంతుడు మన పిల్లలందరికీ చదివిస్తున్నారు. అతడు సుప్రీం టీచర్ మరియు సుప్రీం సద్గురువు కూడా ఉన్నారు. సృష్టి యొక్క ఆది మధ్యాంతం యొక్క జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. కాబట్టి బాబా అంటున్నారు, పిల్లలు మీరు ఆత్మలు ఈ శరీరంలో ప్రవేశించి మీరు ఇక్కడ ఈ సృష్టి రంగస్థలంపై పాత్ర వహించటానికి వచ్చారు. కళ్ళ ద్వారా చూస్తున్నారు, చెవుల ద్వారా వింటున్నారు, నోటి ద్వారా మాట్లాడుతున్నారు. అదే పరంధామంలో అయితే మీరు కూడా ఆత్మలు జ్యోతిర్బిందు స్వరూపం ఉన్నారు. మీరు అక్కడ సూర్యచంద్ర నక్షత్రాలకు అతీతమైనది. అలాగే నేను కూడా ఈ సృష్టి పైన వస్తాను. మరి నాకు కూడా శరీరం కావాలి పాత్ర వహించటానికి. అందుకే ఈ బ్రహ్మ శరీరంలో పరకాయ ప్రవేశం చేసి నేను కూడా ఇతని యొక్క శరీరాన్ని ఆధారంగా తీసుకొని మీకు జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నాను. నన్నెవరు కూడా చూడలేరు, ఆత్మను కూడా చూడలేరు. ఆత్మ అవినాశి నిరాకారం. అలాగే నేను కూడా నిరాకారుణ్ణే. నాకు కూడా రథం కావాలి. నేను నిరాకార పరమాత్మని ఉన్నాను. నేను ఈ శరీరాన్ని ఆధారంగా తీసుకున్నాను. మనుషులకి తెలియనే తెలియదు ఆయన ఎక్కడికి వస్తాడు అని. బాబా అంటున్నా, నేను భారతదేశంలోనే వస్తాను. భక్తులు పిలుస్తూ ఉంటారు కానీ తెలియదు. శివరాత్రి జరుపుకుంటూ ఉంటారు. బాబా యొక్క బర్త్డే ఉన్నది, బాబా భారతదేశంలోనే వస్తారు. నేను ప్రాక్టికల్గా వచ్చి కార్యం చేయాల్సి ఉన్నది. నేను ఇప్పుడు మీ సన్ముఖంగా కూర్చొని ఉన్నాను. బాబా పదే పదే గుర్తు చేయిస్తూ ఉన్నారు. పిల్లలు మీకు చాలా సంతోషం ఉండాలి. స్వయంగా భగవంతుడు సన్ముఖంగా కూర్చున్నారు. మందిరాలలో పెద్ద పెద్ద లింగాలు తయారు చేసి పూజలు చేస్తూ వచ్చారు. కానీ నేనైతే నిరాకారుణ్ణి. అందరినీ కూడా నా తోడు తిరిగి తీసుకుని వెళ్ళటానికి వచ్చాను. నేను మీకు మొత్తం సృష్టి యొక్క రహస్యాన్ని తెలియచేస్తున్నాను. నేను మిమ్మల్ని స్వదర్శన చక్రధారిగా చేస్తున్నాను. మీరే పూజ్యులుగా ఉండేవారు, ఇప్పుడు పూజారిగా అయిపోయారు. భక్తులు పూజారీలు ఉన్నారు, పూజలు చేస్తూ ఉంటారు. భగవంతుడు దే పరమాత్ముడి గురించి ఎవరికీ తెలియదు, దేవతల గురించి కూడా ఎవరికీ తెలియదు. అందుకే ఏమంటారు, మీరే పూజ్యులు, మీరే పూజారి అని అంటారు. కానీ వాళ్ళకి తెలియదు.
బాబా అంటున్నారు, మహాభారత కాలంలో కూడా చూడండి, శ్రీకృష్ణుడి గురించి కూడా రకరకాలుగా చెప్తూ వచ్చారు కదా. వాస్తవానికి నేనే నిరాకార ఆత్మని ఉన్నాను. నేను ఈ సృష్టిని రచించాను. ఈ పాత ప్రపంచం యొక్క వినాశనం, కొత్త ప్రపంచం యొక్క స్థాపన చేస్తున్నాను. నేను నిరాకారిని. నేను ఏదైతే నేర్పిస్తున్నానో దీంతో ఆత్మ పావనంగా అవుతుంది, శరీరము పావనంగా అవుతుంది. ఎప్పుడు శరీరం పావనంగా అవుతుంది అంటే ఎప్పుడైతే ప్రకృతి కూడా సతో ప్రధానంగా అయినప్పుడు. మీరు ఆత్మలు పావనంగా కావాలి. దీంతో శరీరం వదిలేయటం జరుగుతుంది. కానీ ప్రకృతి కూడా సతో ప్రధానంగా అయినప్పుడే శరీరం కూడా సతో ప్రధానమైనది లభిస్తుంది. నేను మీకు గతి సద్గతి యొక్క జ్ఞానాన్ని ఇస్తున్నాను. మీకే ఈ ముక్తి జీవన్ముక్తి యొక్క మార్గం తెలుసు. అంతేకాని గంగా తీర్థ స్నానాలు చేయటము, జపతపాలు చేయటం వల్ల నేనేమీ లభించను. నిరాకారిని నేను. అలాగే మీరు కూడా నిరాకార ఆత్మలు ఉన్నారు. నేను మీకు చదివిస్తున్నాను. చదువు చాలా గొప్పది, కానీ ఈ చదువులో చాలా అటెన్షన్ ఉండాలి. యోగ బలం కూడా అవసరము. చదువుకున్న వారిని అయితే ఉన్నత పదవి పొందుతారు. బాబా అంటున్నారు, పిల్లలు స్మృతి యాత్ర ఇది కూడా చాలా అవసరం. దీని ఆధారంతోనే మీ యొక్క ఆత్మ పావనంగా అవుతుంది. అనేక జన్మల యొక్క పాపాలు వికర్మలు వినాశనం అవుతాయి. మీరెంతైతే యోగం చేస్తూ ఉంటారో అంత చదువులో కూడా చాలా ఎక్స్పర్ట్ అవుతూ ఉంటారు. యోగం పైనే మొత్తం ఆధారం ఉంటుంది. ఇంకొక విషయం ఉన్నది, బాబా అంటున్నారు, పిల్లలు నేను మాతలకి కలశాన్ని ఇచ్చాను. మాతలు గురువు యొక్క స్థానాన్ని తీసుకున్నారు. మాతృదేవో భవ పితృదేవో భవ అని అంటారు కదా. మాతలు గురువులు ఉన్నారు. కన్యలు కూడా చాలా ఉన్నత స్థానానికి చేరుకోవచ్చు. చూడండి, బ్రాహ్మణులు రాఖీ కడుతూ ఉంటారు, ఎందుకంటే పావనంగా అవుతారు అని. కానీ వారేం పావనంగా అవ్వరు. ఇప్పుడు కన్యల ద్వారా, మాతల ద్వారా బాబా ఈ పవిత్రత యొక్క రాఖీని కట్టిస్తున్నారు. మీరు పవిత్రంగా కావాలి. కామం మహాశత్రువు, దీనిపై విజయాన్ని పొందాలి. పిల్లలు, మీకు ఎప్పుడు ఎలాంటి చెడు దృష్టి అనేది ఉండకూడదు. దీనివల్ల స్థితి ఉన్న పైకి కిందకి అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు మీరు శ్రీమతం అనుసారంగా నడవాలి, అంతేగాని మన్మతము పర్మతంపై నడవకూడదు. దీంతో చదువుని వదిలేస్తారు, దీంతో పదవి కూడా భ్రష్టమైపోతుంది. అందుకే బాబా అంటున్నారు, పిల్లలు మీరు కొత్త ప్రపంచ స్థాపనకు నిమిత్తంగా ఉన్నారు. ఈ పాత ప్రపంచంపై ఎలాంటి ఆకర్షణ ఉండవద్దు.
మాయ చాలా గొప్పది, ఎంతో ప్రభావితం చేస్తుంది. కాబట్టి కామం మహాశత్రువు, దీనిపై విజయాన్ని పొందాలి. యోగ బలం ద్వారానే విజయాన్ని పొందుతాము. మీరు ఇప్పుడు ఎలాంటి ప్రపంచంలోకి వెళ్తున్నారు అంటే అక్కడ సుఖశాంతులు ఉంటాయి. ముక్తి అని అంటారు కదా, ముక్తి అంటే దుఃఖాల నుండి విముక్తి చెయ్యండి అని కోరుతారు. బాబా మనల్ని అక్కడ దుఃఖం అనే మాట లేనటువంటి చోటుకి తీసుకువెళ్తున్నారు. అక్కడ జంతువులు కూడా చాలా సుఖంగా ప్రేమతో పరస్పరం కలిసి ఉంటాయి. ఇక్కడైతే చూడండి ఎంత అసహ్యంగా ఒకరినొకరు గృణ ఒకరినొకరు ద్వేషించుకుంటూ ఉంటారు. కానీ అక్కడ అలా ఉండదు. ప్రకృతి కూడా సతో ప్రధానంగా ఉంటుంది. ఈ భూమి స్వర్గంగా మారుతుంది. మీరే ఈ చదువు ద్వారా అలాంటి ప్రపంచంలోకి వెళ్ళగలుగుతారు. కాబట్టి ఎంతైతే అటెన్షన్ ఇస్తారో అంత ముందుకు వెళ్ళగలుగుతారు. కాబట్టి ఆంతరికంగా మీరు యాత్ర చేస్తూ ఉండాలి. చేస్తూ చేస్తూ ఒకరోజు మీరు మీ యొక్క లక్ష్యానికి చేరుకుంటారు. వరదానం ఉన్నది. స్వకళ్యాణి ఎవరవుతారు అంటే ఎవరైతే శ్రీమతం ద్వారా మన్మతం మరియు జన్ పరమతం యొక్క కల్తీని సమాప్తం చేసేవారు. చూడండి, భగవంతుడు తన యొక్క మతాన్ని ఇస్తున్నారు. ఇందులో మనుషులు తమ బుద్ధిని ఉపయోగించి పడిపోతూ ఉంటారు, మన్మతంపై నడుస్తూ ఉంటారు, ఇంకా ఇతరులు చెప్పిన మాటలకి వశమయ్యి మోసపోతూ ఉంటారు. కాబట్టి ఈ కల్తీని సమాప్తం చేసి ఆత్మీయతను మరియు దయను ధారణ చెయ్యండి. అప్పుడు స్వయం పట్ల మరియు సర్వుల పట్ల దయ చూపించి స్వకళ్యాణకారిగా అవ్వగలుగుతారు. స్వయాన్ని చూడండి మరి బాబాని చూడండి, ఇంకెవరిని చూడవద్దు. స్లోగన్ ఉన్నది, ఎవరైతే ఎక్కడ ఆకర్షితులు అవ్వరో వారే సదా హర్షితులుగా ఉండగలుగుతారు. కాబట్టి చెక్ చేసుకోండి. ఈ రోజంతా కూడా బాబాకు ప్రతి గంటకు ఒక్కసారి ఆహ్వానించండి. బాబా నుండి దృష్టి తీసుకోండి. బాబా యొక్క ఆహ్వానంతో మొత్తం వాతావరణం అంతా పవర్ఫుల్గా అవుతుంది. ఓం శాంతి.